దీపావళి పండుగ మనం ఎందుకు జరుపుకుంటాం మీకు తెలుసా? పూర్వం హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమిని సముద్ర గర్భంలో దాచిపెట్టగా విష్ణుమూర్తి వారాహ అవతారంలో అతని సంహరించి భూదేవిని రక్షించి వివాహం చేసుకున్నాడు. తర్వాత వారికి నరకుడు అనే పుత్రుడు జన్మించాడు. అతను దేవ సంతానమే అయినా జన్మించిన గడియల వల్ల అతనికి రాక్షసుల లక్షణాలు వచ్చి నరకాసురుడు అయ్యాడు. ఎప్పటికైనా తన భర్త అయిన విష్ణుమూర్తే తన బిడ్డను సంహరిస్తాడని భయపడి తన బిడ్డకు రక్షణ ప్రసాదించమని విష్ణువును కోరగా అప్పుడు విష్ణుమూర్తి నీ చేతిలోనే అతని మరణం అని హెచ్చరించాడు. తర్వాత నరకుడు జనక మహారాజా వద్ద విద్య నేర్చుకుని శక్తివంతుడయ్యాడు. కామాఖ్యను రాజధానిగా చేసుకుని ప్రాగ్జ్యోతిష్యపురను పాలించాడు. నిత్యం కామాఖ్య దేవిని తల్లిలా పూజిస్తూ ప్రజలను సంతోషంగా పరిపాలించాడు. అయితే తన పక్క రాజ్యంలో ఉన్న బాణాసురుడు ప్రభావంతో రాక్షసుడిలా మారిపోయాడు. దేవతలను రాజులను జయిస్తూ వారి రాజ్యంలోని ఆడవారిని చెరపటం స్వర్గాధిపతిగా ఇంద్రుణ్ణి తరిమివేసి స్వర్గాన్ని ఆక్రమిస్తాడు. పదహారు వేల మంది యువరాణులను బంధించాడు. దేవతల ప్రార్థనతో శ్రీకృష్ణుడు భూదేవి రూపమైన సత్యభామతో కలిసి నరకాసురుడితో ఘోర యుద్ధం చేశాడు. ఆ భీకర యుద్ధంలో నరకాసురుడు బాణం వేయగా కృష్ణుడు మూర్ఛపోయినట్టు నటిస్తాడు. అప్పుడు సత్యభామ ఆవేశంగా కృష్ణుడి విల్లు తీసుకుని నరకాసురుడిపై బాణం వేసి సంహరిస్తుంది. దానితో సకల లోకాల వాసులు దీపాలను వెలిగించి ఆనందం పంచుకున్నారు. అప్పటి నుండి ఆ రోజు నరక చతుర్దశి, మరునాడు దీపావళి పండుగగా జరుపుకుంటున్నాము. ఈ దీపావళి పండుగ మనందరి జీవితాల్లో వెలుగు నింపాలని కోరుకుంటూ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.